ఇది నేటి నాడు నేడు స్కూళ్ళ పరిస్థితి తెలుగుదేశం గవర్నమెంట్లో హాయంలో ముప్పై ఆరు లక్షలు శాంక్షన్ అయిన స్కూల్ ఇది పదిహేను సెంట్లు గ్రామస్తులు విరాళంగా ఇచ్చారు ఆ స్కూలు మొదలెట్టి మేమే కడతామని చెప్పి నాడు నేడు కింద తీసుకుని ఓకే ఎంత గొప్పగా పెట్టారో చూడండి పదిహేను సెంట్లు కూడా మండల పరిషత్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది సొంత డబ్బులతో రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా వీళ్ళే పెట్టుకుని చేశారు అయినా గానీ ముప్పై ఆరు లక్షలు శాంక్షన్ అయి ఉన్నా గాని ఇది చూడండి ఒక్కసారి మహామహుల్ ఎంత గొప్పగా చేస్తున్నారంటే స్కూల్ అంతా ఆపేసుకొచ్చున్నారు అన్నిటిలోకి అతి గొప్పగా చేసేదేమిటి తెలిసండి వీళ్ళు ప్రతిసారి గుడివాళ్ళు అయినా ఎక్కడైనా కానీ అంటే ప్రభుత్వం ఏ పని చేయటం చేత కాదు అంటానికి ప్రధానమైన నిదర్శనం ఇది ఎందుకంటే చూడండి ఇదిగో ఫస్ట్ బాత్రూమ్లు గడిచారు బాత్రూమ్లు గడిచారు స్కూల్ బిల్డింగ్ కూడా లేదు బాత్రూమ్లు కూడా కడిశారు పిల్లలు పిల్లలు లేదు అలాగే కుకింగ్ రూమ్ కూడా కడిచారు మీరు చూస్తే ఎంతటి మేధావులు అంటే వీళ్ళంతా ఇది నేటి ప్రభుత్వం పరిస్థితి నాడు నేడు అంటే గొప్పగా చెబుతారు ఏం మీరు చూస్తానే ఉన్నారు థియేటర్లు వేస్తున్నారు అసలు అసలు స్కూల్ చూస్తే అసలు కార్పొరేట్ స్కూల్ అన్ని నేను వచ్చి అమ్మాయి ఎంత మిస్ అయిపోయామ ఇంత గొప్పగా స్కూల్స్ ఉన్నాయా నేనే ఫీల్ అయ్యాను ఎలా చూస్తే ఇది అవుతుందంటే వేస్తాం దాంట్లోంచి ఇది వేస్తాం ప్లస్ నాడు నేడు స్కూల్ అంటే ఎవడన్నా బాత్రూమ్ ముందు కడతాడండి మా పిచ్చోడు ఉన్నాడు ఎమ్మెల్యే బస్ స్టాండ్ గట్రా అంటే ముందు ముందు డిపో కడతాడంట ఇది వాళ్ళ తెలివి అతి తెలివి పనికిరాని మనుషులు బేసిక్ అప్పుడు కనీసం ఏ పని ఎప్పుడు ఎలా చేయాలి అంటే వీళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు ఇందుకోసమే బాబు రావాలి బాబు రావాలి ఇది మామిడి కోళ్ళ గ్రామంలో ఈ దుస్థితి ఉంది ఎంత చక్కగా ఒకసారి చదువుతున్నా అంత రిజిస్ట్రేషన్ అయిపోయిన స్థలం ఉంది జనాలు డొనేషన్ ఇచ్చింది రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళే చేసి ఇచ్చారు తర్వాత ముప్పై ఆరు లక్షల శాంక్షన్ అయి మా ఎప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ లో నాడు నేడు అని పేరు పెట్టారు చూడండి అద్భుతంగా బాత్రూమ్ కట్టారు బాత్రూమ్ కట్టారు పిల్లలు లేరు కొంచెం ఉంటే ఇంకా నయం టైల్స్ ఒకటిలా బాత్రూమ్ అంతే మిగతా అంతా రెడీగా ఇది మన పరిస్థితి